Welcome to right9media. అఖిల భారత కార్మిక సమైక్య చేపట్టిన దేశవ్యాప్త సమ్మెకు రాష్ట్రంలోని పలు కార్మిక ఉద్యోగ సంఘాలు సంఘీభావం ప్రకటించాయి. కొన్ని సంఘాల వారు నిరసన ర్యాలీలు నిర్వహిస్తే మరికొన్ని సంఘాల వారు భోజన విరామ సమయంలో తమ నిరసన వ్యక్తం చేశారు. తాడేపల్లిగూడెంలో ఏఐటియుసి పిలుపునిచ్చిన సమ్మెకు అన్ని వర్గాల నుంచి మద్దతు రావడమే కాదు, నిరసనల్లోనూ ర్యాలీల్లోనూ కూడా ఆయా సంఘాల వారు పాల్గొన్నారు. ఏఐటియుసి చేపట్టిన ఈ నిరసనకు దేశవ్యాప్తంగా మంచి స్పందన వచ్చింది. కార్మిక సంఘాలు తమ డిమాండ్ల పరిష్కారం కోసం రోడ్డెక్కడంతో పలు ప్రాంతాల్లో రహదారులు ఎర్ర జెండాల రెపరెపలతో ఎర్రెర్రగా మారింది. ఈ నిరసన కార్యక్రమంలో employees union depot secretary CHV Ramana, T Buchibabu, BN Raju, YDKV Prasad, Sheikh Basha, Siva, A Manohar, Kiran, BP Raju, Pathan Basha, PR Kumar, Chandrarao, Ramesh, Raju, Venkatrao, Ratnam సహా పెద్ద సంఖ్యలో ఎంప్లాయీస్ యూనియన్ ఉద్యోగులు పాల్గొన్నారు.
కె ఉమామహేశ్వరరావు, రాష్ట్ర కార్యదర్శి, సిఐటియు ఆంధ్రప్రదేశ్ కమిటీ. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలోని త్రిపుల్ ఇంజన్ కూటమి ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేక విధానాల్ని నియంత్రిత పద్ధతుల్లో అమలు చేసేందుకు లేబర్ కోడ్స్ని వేగవంతంగా అమలు చేస్తూ ఉన్నారు. ఈ లేబర్ కోడ్స్ రద్దు కోసం కేంద్ర కార్మిక సంఘాలు ఫిబ్రవరి 12 ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మెకు పిలుపునిచ్చారు. కోట్లాది మంది సమ్మెలో పాల్గొని తమ నిరసనని, తమ వాణిని ఈ ప్రభుత్వానికి వినిపిస్తూ ఉన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల ప్రయోజనం పేరుతో తీసుకొస్తున్నటువంటి లేబర్ కోడ్స్ కార్మిక వర్గ హక్కులకి సమాధి చేసి కార్మికుల్ని కట్టుబానిసలుగా మారుస్తున్నాయి. పెట్టుబడిదారులకి దాసోహం అనేటట్టు కార్పొరేట్ శక్తుల యొక్క సంపదని మరింత గుట్ల పడే విధంగా తీసుకొచ్చినటువంటి లేబర్ కోడ్స్ రద్దు చేయకపోతే భవిష్యత్తులో సావో రేవో తేల్చుకోవటానికి భారతదేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది కార్మిక వర్గం సన్నద్ధమవుతా ఉంది. కార్మిక వర్గానికి దేశంలో ఉన్నటువంటి రైతులు, వ్యవసాయ కూలీలు, కౌలు రైతులు, మహిళలు, విద్యార్థులు, యువజనులు, అన్ని వర్గాల ప్రజలు మద్దతుగా నిలుస్తూ ఉన్నారు. లేబర్ కోడ్స్ అంటే ఇదేదో ముద్దు పేరు పెట్టి కార్మిక వర్గ ప్రయోజనాలు కాపాడుతాం, వేతనాలు పరిరక్షిస్తాం, పని భద్రత కాపాడుతామని చెప్తున్నటువంటి ఈ అబద్ధపు మాటల్ని కార్మిక వర్గం నమ్మి మోసపోవద్దని కార్మిక సంఘాల తరఫున కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఆర్డర్ వేసిందో లేదో, మన రాష్ట్రంలోని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పని గంటల్ని 8 నుంచి 12, 13 గంటలకు పెంచింది. ఇది కార్మికుల ప్రయోజనాల కోసమని మేము అడుగుతాం. అంతర్జాతీయ కార్మిక సంస్థ పని గంటలు రోజు 7 గంటలకు తగ్గించాలి, వాళ్ళు ఉన్నటువంటి మానవ శరీరం ఆరోగ్య పరిస్థితిని బట్టి అని చెప్పారు.
వారానికి 48 నుంచి 35 గంటలకు తగ్గించాలని చెప్పారు. కానీ మోడీ ప్రభుత్వం దుర్మార్గంగా పని గంటలు పెంచమంటారు. ఇన్ఫోసిస్ మూర్తి గారు కానీ ఎల్ఎన్టీ సుబ్రహ్మణ్యం
ప్రవేశపెట్టే బడ్జెట్ కార్మిక వర్గానికి కానీ, ఉద్యోగ వర్గానికి కానీ, రైతులకు కానీ, వ్యవసాయ కూలీలకు కానీ రెక్కల ముక్కలు చేసుకుని చెమట వచ్చి రక్తాన్ని చిందించి ఈ దేశ సంపదను సృష్టించే శ్రామిక వర్గం వాటా ఎంత మీ బడ్జెట్లో? శ్రామిక వర్గానికి బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు ఏమిచ్చారు, ఏమి ఇచ్చారు అనే దానికి నిదర్శనం ఏంటంటే, జిఎస్టీలో పన్నులు 65% పన్నులు జిఎస్టీ ద్వారా వస్తున్నాయంటే, రోజు కూలీ చేసుకుని మీరు సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు మీరు బియ్యం కొనుక్కున్నా, ఉప్పులు కొనుక్కున్నా, పప్పులు కొనుక్కున్నా, వస్తువులు ఏం కొనుక్కున్నా జిఎస్టీలో 100కి 65 రూపాయలు, 100 రూపాయలు వసూలు అయితే 65 రూపాయలు కేవలం కార్మికులు శ్రామికులు మాత్రమే కడతా ఉన్నారు. అలాంటిది బడ్జెట్లో 65% వాటా మనకు రావాలా వద్దా అనేది చూస్తే మీరు ఒకటే ఉద్దేశం గమనించుకోండి. గత 8 సంవత్సరాలుగా మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కనీస వేతనాల్ని మార్చలేదు. పారిశ్రామిక సెక్షన్లకు కానీ అసంఘటిత రంగానికి కానీ 8 ఏళ్లుగా కనీస వేతనాలను పెంచలేదు. అది కూడా చాలా తక్కువగా ఉంది. 2, పే కమిషన్ అనేది ఉద్యోగ వర్గాలకి వేతనాలు ఇవ్వటానికి పబ్లిక్ సెక్టార్ల వాళ్ళకి లేదా బ్యాంకింగ్ ఇండస్ట్రీకి, ఓడరేవులు, బొగ్గు గనులు ఇలాంటి వాళ్ళందరికీ కూడా కనీస వేతనాల్ని పిఆర్సీ ద్వారా డిసైడ్ చేయాలి. అంటే రాష్ట్రంలో పిఆర్సీ అంటారు, కేంద్రంలో పే కమిషన్ అంటారు. పే కమిషన్ అనే దాన్ని ఈ రోజు వరకు కేంద్ర ప్రభుత్వం ప్రకటించకపోవటం, ఏదో అపాయింట్ చేశారు ఒక కమిటీని, ఆ కమిటీ ఈ రోజు వరకు పని ప్రారంభించలేదు.
ఎందువల్ల సమ్మె జరుగుతూ ఉందంటే, మొన్న 2025 నవంబర్ 21 నుండి దేశవ్యాప్తంగా మేము లేబర్ కోడ్ని అమలు చేయడం కోసం నోటిఫికేషన్ విడుదల చేస్తున్నామని చెప్పేసి మనం ప్రకటించారు. అంతకుముందు సమ్మె ఈ లేబర్ కోడ్లు రద్దు చేయమని చెప్పేసి మనం సమ్మె చేశాం. ఇప్పుడు ఈ లేబర్ కోడ్లు అమలు చేయడానికి వీల్లేదు, వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరించడం కోసం ఈ సమ్మె చేస్తా ఉన్నాం. ఇవాళ సిఐటియు, ఏఐటిసి, ఐఎఫ్టియు ఎర్ర జెండా వాళ్ళు మాత్రమే లేబర్ కోడ్లు తప్పు రద్దు చేయమని కోరడం లేదు. ఇవాళ bjp కి సంబంధించి బిఎంఎస్ ఉంది. bjp కి చెందినటువంటి బిఎంఎస్ అది జాతీయ కార్మిక సంఘం. వాళ్ళు కూడా చాలా సందర్భాల్లో ఈ సమ్మెలో పాల్గొన్నారు. మోడీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళు సమ్మెలో పాల్గొనకుండా వెనకలేగారు. కానీ వాళ్ళు కూడా కేంద్ర ప్రభుత్వానికి మెమోరాండం ఇచ్చారు. ఈ లేబర్ కోడ్లో కార్మికులకి, ఉద్యోగులకి నష్టం కలిగించే విధంగా ఈ నిబంధనలు ఉన్నాయి, రూల్స్ ఉన్నాయి, కాబట్టి దీనిలో చర్చ జరపాలి అని బిఎంఎస్ కూడా చెప్పింది. అంటే చివరికి bjp కి సంబంధించినటువంటి, మోడీకి సంబంధించినటువంటి జాతీయ కార్మిక సంఘం కూడా ఈ లేబర్ కోడ్లో తప్పులున్నాయి, ఈ లేబర్ కోడ్ల వల్ల కార్మికులకి నష్టం జరుగుతుందని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారంటే ఈ లేబర్ కోడ్లు కార్మిక వర్గానికి ఎంత ద్రోహం చేయబోతున్నాయో కార్మిక వర్గం అర్థం చేసుకోవాలి.
రాజు, గుడి కొంచెం జరుగుతుంది, ఇంకా ర్యాలీ స్టార్ట్ అవ్వలేదు. సరే సరే.
2020లో కరోనా టైంలో దేశం అంతా కూడా బిక్కు బిక్కుమని ప్రాణాలు అరచేతి పట్టుకుని మనం ప్రాణాలు కాపాడుకుంటూ ఉంటే ఆ టైంలో పార్లమెంట్ సమావేశాలు జరిపారు. పార్లమెంట్ సమావేశాలు జరిపి ఏం మాట్లాడాలి, కరోనా ఇంజక్షన్లు ఏం ఇవ్వాలి, ప్రజల ప్రాణాలు ఏ రకంగా కాపాడాలి, ప్రజలు ఎలా ఆదుకోవాలని చెప్పేసి పార్లమెంట్ లో మాట్లాడడం మానేసి ఈ లేబర్ కోడ్లు ఎలా రద్దు చేయాలని చెప్పేసి ఆ రోజున 2019-20 టైంలో లేబర్ కోడ్లు తెచ్చారు, కార్మిక చట్టాలు రద్దు చేశారు. దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతా ఉంది అంటే దీన్ని బట్టి మంచి అనుకూలమైన సమయం తీసుకుని ఈ కేంద్ర ప్రభుత్వం ఈ కార్మిక చట్టాలని రద్దు చేయడం అనేది జరిగింది.